కోవూరు మండల పరిధిలోని లైబ్రరీ సెంటర్ ప్రాంతంలో మంగళవారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానిక మహిళ వంగపాటి మాధవి దేవునికి దీపారాధన చేసే పని నిమిత్తం బయటకు వెళ్లారు. ప్రమాదవశాత్తు దీపం కింద పడటంతో మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు ఇంటిలోని బట్టలకు అంటుకుని రేకులతో నిర్మించిన ఇంటిని ఆవరించాయి. ప్రమాదం జరిగే సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంట్లోని సామాగ్రి మొత్తం మంటలకు ఆహుతయ్యాయి. స్థానికులు వెంటనే అప్రమత్తమై మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. అదృష్టవశాత్తు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం సంభవించలేదు. ఆ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అద్దిల్లు ఆ లోపల ఉంది.
కోవూరు మండల పరిధిలోని లైబ్రరీ సెంటర్ ప్రాంతంలో మంగళవారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానిక మహిళ వంగపాటి మాధవి దేవునికి దీపారాధన చేసే పని నిమిత్తం బయటకు వెళ్లారు. ప్రమాదవశాత్తు దీపం కింద పడటంతో మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు ఇంటిలోని బట్టలకు అంటుకుని రేకులతో నిర్మించిన ఇంటిని ఆవరించాయి. ప్రమాదం జరిగే సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంట్లోని సామాగ్రి మొత్తం మంటలకు ఆహుతయ్యాయి. స్థానికులు వెంటనే అప్రమత్తమై మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. అదృష్టవశాత్తు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం సంభవించలేదు. ఆ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు. కోవూరు మండల పరిధిలోని లైబ్రరీ సెంటర్ ప్రాంతంలో మంగళవారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానిక మహిళ వంగపాటి మాధవి దేవునికి దీపారాధన చేసే పని నిమిత్తం బయటకు వెళ్లారు. ప్రమాదవశాత్తు దీపం కింద పడటంతో మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు ఇంటిలోని బట్టలకు అంటుకుని రేకులతో నిర్మించిన ఇంటిని ఆవరించాయి. ప్రమాదం జరిగే సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంట్లోని సామాగ్రి మొత్తం మంటలకు ఆహుతయ్యాయి. స్థానికులు వెంటనే అప్రమత్తమై మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. అదృష్టవశాత్తు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం సంభవించలేదు. ఆ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు.